Hi friends, welcome to N C local news. ఈరోజు మనం ఉగాది సంబరాల్లో భాగంగా రేణుకా ఎల్లమ్మ స్వామి ఆలయం నుండి బుర్జు గంగమ్మ గుడి వరకు కూడా అంగరంగ వైభవంగా జరిగే ఉగాది ఉత్సవాల్లో జ్యోతి మహోత్సవం ఇది ఒక ప్రత్యేకత అనమాట. ఈ జ్యోతి మహోత్సవం మన లక్ష్మీనారాయణ అన్న వాళ్ళ ఇంటి దగ్గర మొట్టమొదటి నుండి ఒక జ్యో జ్యోతి ఇక్కడి నుండి బయలుదేరి బుర్జు దాకా వెళ్తారనమాట. వీరే మొత్తం ఆ అమ్మవారి కృప, అమ్మవారిని ఎక్కువగా నమ్ముతూ అమ్మవారు ఇచ్చిన కోరికలు కూడా నెరవేరుస్తున్నారు కాబట్టి వీరే ఎక్కువ ఎన్నడూ లేని విధంగా కూడా మన నల్లచెరువు మండలానికి ఒక పూర్వ వైభవం కూడా తీసుకొచ్చారు. అలాగే డెకరేషన్ కావచ్చు, ఎన్నడూ లేని విధంగా కూడా వీరు లైటింగ్ సెట్టింగ్ కావచ్చు, ఇక్కడ అమ్మవారికి డెకరేషన్స్ కావచ్చు, ఏదైనా కూడా ముందరుండి నడుపుతూ ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఇక్కడ లక్ష్మీనారాయణ అన్న ఇంటి దగ్గర ఉన్నాం. వీరు ఎలా ఈ ఉగాది ఉత్సవాలు జరుపుతారనేది కూడా తెలుసుకుందాం. నమస్తేనా, ఈ ఉగాది ఉత్సవాలు ఎలా జరుపుకుంటారు మీరు?
ఇక్కడి నుంచి అమ్మవారికి గంప భోజనాలు, గంపలు వాయిద్యాలతో వైభవంగా అమ్మవారికి ఇది చేస్తాం. అక్కడ నమ్మకం ఏర్పడిందంటే ముందు పన్నెండేళ్ల కింద నుంచి అమ్మవారంటే కొద్దిగా నమ్మకం తక్కువ ఉండేది. మళ్ళీ ఇక్కడి నుంచి వలసపోయాం వేరే దేశానికి. అక్కడ దేశంలో అమ్మవారు మాకు వెనకబడి వచ్చి అక్కడ కొంచెం ఇదిగా చక్కగా చూసుకునే దానివల్ల ఇక్కడ ఐదు నుంచి ఐదేళ్ళ నుంచి బాగా వైభవంగా అమ్మవారికి జరుపుతున్నాం.
రేణుకా ఎల్లమ్మ స్వామి అమ్మవారు, ఒక నిమిషం ఒక నిమిషం రేణుకా ఎల్లమ్మ స్వామి అమ్మవారు
రేణుక ఎల్లమ్మ స్వామి అమ్మవారికి ఫస్ట్ చెల్లులు చెల్లులు అవుతుంది, బుర్జుగంగమ్మ వచ్చి అక్క అవుతుంది. ఫస్ట్ అక్కకి జ్యోతిబాణాలు ఇక్కడి నుంచి వైభవంగా పలకలతో ఏమి, ఆటపాటలతో ఏమి తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చి ఇక్కడికి వస్తాం. ఇక్కడి నుంచి మళ్ళీ రేణుకా ఎల్లమ్మకి మళ్ళీ ఇక్కడి నుంచి పసుపు కుంకాలు ఎత్తుకొని రంగరంగగా వైభవంగా ఎత్తుకొని వెళ్తాం.
ఇక్కడ రేణుకా ఎల్లమ్మ అమ్మవారు మీరు ఒక ఇంటిలో కొలువై ఉన్నారు.
ఇక్కడే ఉంది కదా, కొలువై ఉంది కదా.
అలాగే ఒక నిమిషం, ఒక అలాగే కొలువై ఉన్నారు. ఒక నైవేద్యం కూడా పెట్టింటారు అమ్మవారికి తీర్థం మాదిరిగా.
అవును
దాంట్లో మొత్తం తగ్గిపోతుంది అంటున్నారు, నిజమేనది?
అవును, కళ్ళు బాణాలు. అవును, అది నిజమే కదా, కళ్ళారా చూస్తే ఉంది.
అది నమ్మొచ్చా?
ఇక్కడ కాల్సింటే కాల్సింటే వీడియో కూడా తీశారు కాబట్టి అక్కడ చూడండి, వైభవంగా అక్కడ ఉందా లేదా అనేది అక్కడే తెలిసిపోతుంది.
అమ్మవారు
అమ్మవారు ఉండేది లేనిది అక్కడే తెలిసిపోతుంది.
అదైతే మనకి తగ్గిపోయింది మొత్తం. మొదట్లో అయితే ఫుల్గా ఉన్నది.
అవును అవును, ఫుల్గా వేసిన.
అది స్వయంగా అమ్మవారే తాగారని కూడా భక్తులు కూడా నమ్ముతున్నారు.
అవును అవును, ఇక్కడ ఉండేది లేనిది అనేది ఇక్కడ భక్తులు వేల మందితో వాయిద్యాలతో ఇది చేస్తారు.
అమ్మవారు అనుకున్న కోరికలు నెరవేరుస్తారనా?
కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారికి నమ్ముకున్న వారికి సొమ్ము, నమ్మలేని వారికి దుమ్ము అనేది పాత సామెతల్లో ఉండదు కాబట్టి అదే సామెత ప్రకారము అమ్మవారిని నమ్ముకుంటే ఎల్లవెలుపులా ఎండుండి కాపాడకచ్చుకుంటుంది.
ఈరోజు రేపు ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఇక్కడి నుంచి బ్యాండ్ సెట్, డ్రమ్స్లు, వేషాలు, ఇక్కడి నుంచి కీలుగురాలు. ఈరోజు నైట్ జరిగిపోయే కార్యక్రమాలు, రేపు జరిగిపోయే కార్యక్రమాలు కళ్ళుపానాలు, సల్లపాన, కీలుగుర్రయాలు, ఉట్టిమాను ఇవన్నీ జరుగుతాయి.
రేపు ఎన్ని గంటలకు ఉంటుందా?
రేపు ఒంటి గంట నుంచి ఒంటి గంట నుంచి ఆరు గంటల వరకు తోపు దాకా వెళ్తాం అమ్మవారు.
ఇక్కడ తోపు దాకా వెళ్తారా? ఇక్కడ ఇంటి దగ్గర ప్రారంభమై బుర్జు గంగమ్మ నుండి ఎల్లం స్వామి తోపుల దాకా.
అవును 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 అట్లనే వెళ్తాం.
జ్యోతి బాణాల మహోత్సవంలో భాగంగా లక్ష్మీనారాయణ అన్నగారి ఇంటి దగ్గర కూడా వచ్చాం. ఈ అన్న వాళ్ళ ఇంటి దగ్గర నుండి మొదట మొట్టమొదట జ్యోతిని ఇక్కడి నుండి ప్రారంభించి బుర్జు గంగమ్మ వరకు అంగరంగ వైభవంగా అమ్మవారే కృప అయ్యి అమ్మవారే మన మధ్యలో నడుచుకుంటూ వెళ్తున్నట్లు కూడా ఇక్కడ భక్తులు కూడా చెప్తున్నారు. అలాగే వీరు పెట్టే నైవేద్యంలో అది మొత్తం మొదట్లో భక్తితో పెడతారనమాట. ఒక కుండలో కళ్ళు పెట్టి దాంట్లో పెడతారనమాట.
మాకు చెప్పు చెప్పు మా ఎన్నకల్లా.
అమ్మవారు ఉన్నారా లేదా అనేది ప్రతి ఒక్క భక్తులు కూడా చూసి మరి అమ్మవారు వచ్చారనే కృప కలుగుతుందన్నమాట. మేము కూడా చూసాం, అమ్మవారు ఎలా వాళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళు పట్టిపోతే అమ్మవారు స్వయంగా ఇక్కడ ఉన్నారు, మన మధ్యలో ఉన్నారు అనేది కూడా నమ్మవచ్చు. ఇక్కడ అనుకున్న కోరికలు కోరికలు కూడా ఈ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ స్వామి అమ్మవారు నెరవేరుస్తారని కూడా ఇక్కడ పెద్ద సంఖ్యలో భక్తులు కూడా తరలిస్తున్నారు. అలాగే తండోపతండాలుగా నల్ల చెరువు కూడా పూర్వ వైభవం తీసుకొచ్చిన లక్ష్మీనారాయణ కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం. Thank you అన్న.